నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి శ్రీ చైతన్య పాఠశాలలో మంగళవారం ఉదయం ఫ్యామిలీ డే సెలబ్రేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ చైతన్య పాఠశాలల జిల్లా ఏజీఎం నర్రా శ్రీకాంత్ అనుమతులతో పాఠశాల ప్రీ ప్రైమరీ విద్యార్థులు వారి కుటుంబ సభ్యులచే నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ రమ్యసాయి అధ్యక్షత వహించగా పాఠశాల ప్రిన్సిపల్ జె పరందామయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ పరందామయ్య మాట్లాడుతూ నేటి తరం విద్యార్థులు ఇటు కుటుంబం విలువలు తెలియక అటు బంధుత్వ విలువలు తెలియక అయోమయ స్థితిలో పెరుగుతున్న తరుణంలో తమ మేనేజ్మెంట్ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రతి ఒక్కరిలోనూ కుటుంబ విలువలు పెంపొందించేందుకు చేయు ప్రయత్నం అభినందనీయమన్నారు. అనంతరం చిన్నారి విద్యార్థులు జీవితంలో ప్రతి క్షణాన్ని మన కుటుంబంతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలనే సందేశాన్ని ఇచ్చే చక్కటి బృందాగీతాన్ని స్టేజ్పై ప్రదర్శించారు. అనంతరం విద్యార్థుల కుటుంబ సభ్యులతో కలిసి నిర్వహించిన ఆటల పోటీలలోని విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో A O Ramana, primary incharge Umamaheswari, pre primary ఉపాధ్యాయునిలు ప్రసన్న, సురేఖ, స్వాతి, లక్ష్మీ మాధవి, శోభ, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
Children instructed us to conduct this family day celebrations. So why we are conducting this family day at this kindergarten level? So what does it mean? Why we are conducting this program? Yes. So family is a joy, family is a support, family is a life, family is a strength, family is a bond, what not. Family is everything. Every one of us life begins at our family. Yes? Yes, parents, do you agree with me? Okay. So yes. So it to her parents or his parents, her grandparents, his grandparents. So the support of the family, the importance of the family. So they must learn from this kindergarten age. So that being with the family, uniting with the family. So that's why today we are celebrating this family day celebrations. So once again, I thank you for being here. We will start our program with the lamp lighting ceremony. Yes, for this, I invite our principal sir and uh, Uma madam, in charge madam. So invite our A O sir to lit the lamp. Please, sir.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి తే గురపూజితాయ గురుదైవతాయ గురుగురస్తాయని గురువైదబులా చేతి గురు శైవ సరాయ జయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి.
కాసి వడపోస్తే గానీ అది బంగారంగా తయారవుతుంది.
Children.
ఎందుకంటే ఫ్యామిలీలోనే ఒక ఫ్యామిలీ ద్వారానే మనం నేర్చుకుంటాము. క్రమశిక్షణ అనేది మనము ఫ్యామిలీ ఫ్యామిలీలోనే మనము ఒక గొప్ప క్రమశిక్షణగా ఎదగలుగుతాం. తల్లి తండ్రి పిల్లలే అని కాదు, తల్లి తండ్రి పిల్లలు అలాగే గ్రాండ్ పేరెంట్స్ కూడా ఫ్యామిలీలో ఒక పార్టే. అందరం పాయింట్స్ అయినా ఏది నేర్చుకోవాలన్నా కూడా తల్లిదండ్రులే నేర్పించాలి. తల్లిదండ్రుల ద్వారా నేర్చుకునే వాళ్ళు ప్రతిదీ. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మనం ఏం చేస్తున్నామంటే ఫోన్ ఇచ్చేస్తున్నాం. పిల్లవాడు అరుస్తూ ఉంటే మనకేదో వర్క్ ఉంటుంది, ఆ వర్క్ చేసుకోవాలి. పిల్లవాడు సైలెంట్గా ఉండాలంటే మనం చేయగలిగినటువంటి ఏకైక పెద్ద ఏదైనా వర్క్ ఏదైనా మనం చేసామంటే, బెస్ట్ జస్టిఫికేషన్ ఏదైనా చేసామంటే ఫోన్ ఇచ్చేస్తున్నాము. రీల్స్ పెట్టుకుంటారు, లేదంటే ఏదన్నా కిడ్స్ సంబంధించిన రిలేటెడ్ ఏదన్నా ఒక మూవీ లాగా పెట్టుకొని చూసేస్తా ఉన్నారు. సో అంటే అలా ఫోన్ అనేది మన ద్వారానే కొంచెం ఎంకరేజ్ చేస్తా ఉన్నాం చిన్న పిల్లలకి. సో ఇప్పుడు రీసెంట్గా వైజాగ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక స్టడీ చేశారు. మన కంట్లోకి అక్కడ కొన్ని సెల్స్, గ్లాండ్స్ ఉంటాయి, ఆ లేయర్స్ ఉంటాయి, పొరలు ఉంటాయి కళ్ళల్లో. ఆ లేయర్స్, ఆ సెల్స్, ఆ గ్లాండ్స్ అనేటివి మన బ్లాక్ ఏదైతే ఉందో మనకు చూపునిచ్చేటువంటి ఆ రెటీనాని కాపాడుతూ ఉంటాయి. ఆ లేయర్స్ ఎప్పటికప్పుడు డస్ట్ నుంచి, ఇలా సన్లైట్ నుంచి, ఇంకా రిమైనింగ్ హీట్ హీట్ నుంచి మన యొక్క ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో మనము దూరంగా పెట్టినట్లయితే కొన్ని కొన్ని విలువలు అనేటివి కోల్పోయే అవకాశం ఉంది. సో అందరూ కలిస్తేనే ఫ్యామిలీ. ఒకరి సమస్యలు ఒకరు షేర్ చేసుకోవాలి, ఒకరి సమస్యలు ఒకరు షేర్ చేసుకుని పరిష్కరించుకోవాలి, క్లారిఫై చేసుకోవాలనేదే ఉద్దేశము. అలాగే.
In this family day function. Today is feel very happy. We are all here. Family means nowadays we have the some single families. Most of the peoples, they went to the cities, they maintain the single families. Nowadays they reduce the joint families. When you have the joint families, they know to the values and others. They say to the good or bad your kids. Hi children, how are you all of you? How are you?
Shika, I am studying I K two.
తీసిస్తాడు.
స్నాక్స్ తీసిస్తారు. సో నీకు ఫాదర్ అంటే ఇష్టం. మరి what about mother? ఎవరు కుక్ చేస్తారు? That also daddy?
Mother.
Mother. దాని మదర్ ఎందుకు ఇష్టం లేదు, ఫాదర్ ఎందుకు ఇష్టం? ఓకే, సో ఫాదర్ అయితే నీకు జంక్ ఫుడ్ తీసిస్తున్నారు, అమ్మ నీకు హెల్దీ ఫుడ్ ఇస్తుంది. సో నీకు అమ్మ ఇష్టం లేదు, నాన్న ఇష్టం. That's it. అవునా? ఎస్ వంశిక, అవునా? Okay, what is your father name?
My father name is Raghavendra sir.
Raghavendra sir. Okay, what's your mother's name?
My, my mother name is Vijayalakshmi ma'am.
Do you have any brothers and sisters Vamshika?
My brother name is Raghu Vihan.
Okay, Raghu Vihan. Do you like him? తనంటే ఇష్టమా నీకు?
ఇష్టం.
ఇష్టం. Okay, very good Vamshika, thank you so much.
కాదు, బంగారం అయినా మట్టి ఇతర లోహాలతో కలిసి ఉంటుంది. దాన్ని వేడి చేసి కాసి వడపోస్తే గాని అది బంగారంగా తయారవదు. అదే విధంగా నమ్ముతాను. ఇది చాలా మంది నేను సహజంగా చూస్తా ఉంటా, మేడం మా పిల్లోడిని కొట్టారు, సార్ మా పిల్లోడిని. ఈ జనరేషన్ పిల్లలు వాళ్ళు ఫైవ్ జీ సిక్స్ జీ కంటే చాలా సూపర్ ఫాస్ట్ అయిపోయి ఉన్నారు. అదేవిధంగా పిల్లల పుట్టుక అనేది పూర్వం అంటే ప్రస్తుతం కూడా జరుగుతుంది. పిల్లల పుట్టుక అనేది ఆ ప్రెగ్నెన్సీ మహిళ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ పుట్టింటికి పంపిస్తారు. దీని రీజన్ ఏంటంటే మనం పురాణాల్లోనే వినుంటాం ఎక్కువగా అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఏ విధంగా ఛేదించాలి అంటే ప్రవేశించాలి అనేది తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేర్చుకున్నాడు. అట్లాగే భక్త ప్రహ్లాదుడు విష్ణు భక్తుడైంది కూడా తల్లి గర్భంలోనే. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఆ ప్రెగ్నెన్సీ మహిళ ఏ విధమైనటువంటి వాతావరణంలో ఉంటుందో దాని తాలూకా ప్రభావం పిల్లల మీద ఉంటుంది. ఇప్పుడు ఆయనకి మెగాస్టార్ చిరంజీవి అంటే ఇష్టం అనుకోండి, రేపు ఆ పిల్లోడు పుట్టిన తర్వాత కూడా చిరంజీవి సాంగ్ ఏదన్నా వస్తుంటే ఆటోమేటిక్గా డాన్స్ చేస్తాడు. అదే ఆ మహిళ భర్తతో గొడవ వేసుకోవడం, ఫ్యామిలీ టెన్షన్స్ పెట్టుకుందనుకో, ఆ బిడ్డ కూడా ఫిజికల్గా మెంటల్గా డిస్టర్బ్ అవుతాడు. మంచి ఆధ్యాత్మికమైనటువంటి భక్తి పాఠాలు కానీ శ్లోకాలు కానీ నేర్చుకుంటే ఆ పుట్టే బిడ్డ కూడా భక్తి పాఠాలతో అంటే ఆ విధమైనటువంటి ఆధ్యాత్మికత మీద ఎదుగుతాడు.